హరినామ సంకీర్తన చేస్తూ భగవంతుడు దర్శనం చేసుకుంటే ఎక్కడైతే సంకీర్తన జరుగుతుందో, ఒక మాట చెప్తాను, నారద మహర్షి అడుగుతారండి, స్వామి కృష్ణ నరసింహ మీరు ఎక్కడుంటారు అని అడిగితే స్వామి చెప్పారట నారద మహర్షితో, ఎత్ర గాయంతి మద్భక్తః తత్ర తిష్ఠామి నారద. అర్థమేమిటి? ఓ నారద, ఎత్ర గాయంతి మద్భక్తః, నా భక్తులు ఎక్కడైతే నా నామాన్ని పలుకుతూ నాట్యం చేస్తూ ఉంటారో తత్ర తిష్ఠామి నారద, అక్కడ నేను తిష్ట వేసుకుని కూర్చుంటాను నారద, అక్కడే నేను ఉంటాను అని చెప్పారు భక్తులు.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Rama Hare Rama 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 Hare Hare.
హరినామ సంకీర్తన చేస్తూ భగవంతుడు దర్శనం చేసుకుంటే ఎక్కడైతే సంకీర్తన జరుగుతుందో, ఒక మాట చెప్తాను, నారద మహర్షి అడుగుతారండి, స్వామి కృష్ణ నరసింహ మీరు ఎక్కడుంటారు అని అడిగితే స్వామి చెప్పారట నారద మహర్షితో, ఎత్ర గాయంతి మద్భక్తః తత్ర తిష్ఠామి నారద. అర్థమేమిటి? ఓ నారద, ఎత్ర గాయంతి మద్భక్తః, నా భక్తులు ఎక్కడైతే నా నామాన్ని పలుకుతూ నాట్యం చేస్తూ ఉంటారో తత్ర తిష్ఠామి నారద, అక్కడ నేను తిష్ట వేసుకుని కూర్చుంటాను నారద, అక్కడే నేను ఉంటాను అని చెప్పారు భక్తులు.
Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Jai Jai Narasimha. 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 Jai Narasimha. Jai Jai Narasimha. Jai Jai Narasimha. Jai Jai Narasimha.